సంఘమిత్రులు బాధ్యతగా పనిచేయండి. టీడీపీ మండల అధ్యక్షుడు మాధవరెడ్డి పుంగనూరు మండల కార్యాలయంలో సంఘమిత్రులతో సమావేశం నిర్వహించారు. సంఘమిత్రులు బాధ్యతగా పనిచేసి కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని, మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే సదుద్దేశంతో సంఘాలను ఏర్పాటు చేసింది సీఎం చంద్రబాబు అని గుర్తు చేశారు. గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలను దృష్టిలో ఉంచుకుని అలా జరగకుండా బాధ్యతగా పనిచేయాలని సంఘమిత్రులకు సూచించిన పుంగనూరు మండల అధ్యక్షుడు మాధవరెడ్డి. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా సంఘమిత్రులకి, మా అక్క చెల్లెమ్మలు, ఆడపడుచులకు అందరికీ నమస్కారాలు. మొదటగా మనకి డ్వాక్రా సంఘాలు, శ్రీనిధి సంఘాలు మొట్టమొదట పెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు. రెండు వేలు ఐదు వేలతో స్టార్ట్ అయ్యి ఈరోజు లక్ష, ఐదు లక్షలు, పది లక్షల వరకు మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలా, ఎవరిపైన ఆధారపడకూడదని చెప్పి ఈ డ్వాక్రా సంఘాలు అంతా మహిళలకు చేయూతగా ఉంటాయని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు బీజం వేస్తే అదే పంతాలో ఈరోజు కొనసాగుతూ వాళ్ళ వాళ్ళ ఆర్థిక శక్తిని కూడా పెంచుకుంటూ ఈరోజు మీరు తలుసుకుంటే మహిళా సంఘాలు, సంఘమిత్రులు, ఈ గ్రూప్లో తలుసుకుంటే ప్రభుత్వాలు కూడా తలకిందలు చేసేంత శక్తి మీలో ఉంటుందని నా వ్యక్తిగత అభిప్రాయం. గడిచిన ఐదేళ్లలో ఎన్నో చోట్ల అవకతవకలు జరిగినాయి, కొంతమంది ఏదో ఫ్రాడ్లు చేసినారు. అవంతా కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుంచి ఇంకా మనం ఎలా చేస్తే ఈ గ్రూప్లు ఇంకా డెవలప్ అవుతాయి అని చెప్పేసి మీరు కానీ సభ్యులు కానీ తీసుకున్న లోన్లు సక్రమంగా కట్టుకుంటూ మీకేదైనా ఇబ్బంది ఉంటే మా దృష్టికి, ఏపీఎం గారు ఉంటారు, ఆయన దృష్టికి, మా దృష్టికి, మా వల్ల కాకపోతే మా ఇన్ఛార్జ్ గారు చల్లా రామచంద్రారెడ్డి గారు ఉంటారు, ఆయన దృష్టికి కూడా తీసుకొచ్చచ్చు. మీరు కరెక్ట్గా ఒక పద్ధతిగా లాస్ట్ గవర్నమెంట్ జరిగినట్టు జరగకుండా లాస్ట్ గవర్నమెంట్ ఐదేళ్లలో కొద్దిగా అవకతవకలు జరిగినాయి, అవి కూడా అందరికీ తెలుసు మీకు. మనకి మండల ఆఫీసులోనే కోటి ముప్పై ఆరు లక్షలు ఫ్రాడ్ జరిగింది. దాన్ని ఇప్పటి వరకు కూడా ఎవరు నిగ్గు తెలిసిన దాఖలాలు అయితే లేవు. కాబట్టి అలాంటివి జరగకుండా మీరు జాగ్రత్త పడి వాళ్ళ వాళ్ళ సంఘాలు, వాళ్ళ వాళ్ళ సభ్యులు క్రమశిక్షణతో ఉండాలని మేము కోరుకుంటున్నాం మిమ్మల్ని అందరినీ.
సమీక్ష సమావేశంలో పాల్గొన్న పుంగనూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా బాబు. పుంగనూరు నియోజకవర్గం రొంపిచర్ల మండలం మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన పుంగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి. ఈ సందర్భంగా మండలంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాల గురించి మరియు జరగాల్సినటువంటి అభివృద్ధి పనుల గురించి అధికారులతో, నాయకులతో చర్చించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ మరియు మండల అధ్యక్షులు ఉయ్యాల రమణ గారు, మండల అధికారులు, సచివాలయ సిబ్బంది మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. జాతీయ ఓటర్ల దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న తహసీల్దార్, మున్సిపల్ కమిషనర్. పుంగనూరు పట్టణంలోని లినార్డ్ ఉన్నత పాఠశాలలో జాతీయ ఓటర్ల దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించి విద్యార్థులకు ఓటు హక్కుపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Madhusudan Reddy, tahsildar Ramu, councillor Krishnaraju, T D P నాయకులు సివి రెడ్డి, దేశాది ప్రకాష్, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఆ చైతన్యం, ఓటర్లలో చైతన్యం తీసుకుని వచ్చి ప్రతి ఓటరు ఆ భారత ఎన్నికల ప్రక్రియలు, పోలింగ్ ప్రక్రియలో పాల్గొనేటట్టు చేసే విధంగా ఈ ఓటర్ల దినోత్సవాన్ని మనం ఈరోజు జరుపుకుంటున్నాం. అయితే మనం పంతొమ్మిది వందల రెండు వేల పదకొండు జనవరి ఇరవై ఐదు నుండి మనం ఈ ఓటర్ల దినోత్సవం జరుపుకుంటున్నాం. కాబట్టి పదహైదవ ఓటర్ల దినోత్సవం అని చెప్పి నేను శుభాకాంక్షలు తెలియజేశాను. రెండు వేల పదకొండు
ఓటర్స్ ఓటు హక్కు లేదు, మనకెందుకు ఓటర్స్ డే అనేది ఇక్కడ జరపాలి అంటే మీరు చదువుకున్న వాళ్ళు మీ తల్లిదండ్రులకు అవగాహన అనేది కల్పిస్తారు. మనకి స్వతంత్రం రాకముందు అందరికీ ఓటు హక్కు అనేది లేదు. ఎవరికో ఎవరైతే బ్రిటిష్
జనవరి ఇరవై ఆరవ తేదీన మనం సంపూర్ణమైనటువంటి స్వాతంత్రం వచ్చేసింది. దాన్ని రిపబ్లిక్ డే అంటాం, గణతంత్ర దినోత్సవం అంటాం. అది రేపు జరుపుకుంటున్నాం. ఇది డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని రేపు జరుపుకుంటున్నాం. దానికి ముందు పంతొమ్మిది సంఘాన్ని కూడా ఆ రోజే అతను స్థాపన చేశారు, అంటే ఎస్టాబ్లిష్ అయింది అనమాట. కమిషన్ ఆఫ్ ఇండియా ఎన్నికలు జరుపుతోంది. మొట్టమొదటి కొత్త ప్రణాళికలన్నీ మీకు తెలుసు. మొట్టమొదటి సాధారణ ఎన్నికలు మనకు యాభై ఒకటి యాభై రెండులో మొదలై.
నేను ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా.
పుంగనూరు నియోజకవర్గము పుంగనూరు రూరల్, అర్బన్తో కలిపి మొత్తం ఆరు మండలాలుగా ఏర్పడింది. మొత్తం పుంగనూరు కాన్స్టిట్యున్సీ కలిపి రెండు వందల అరవై ఐదు పోలింగ్ స్టేషన్లతో పదకొండు లక్ష పదిహేడు వేల నూట యాభై తొమ్మిది మంది పురుషులు, లక్ష ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై ఆరు మంది స్త్రీలు, నలుగురు థర్డ్ జెండర్తో కలిపి రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల నూట నలభై తొమ్మిది మంది ఓటర్లతో పుంగనూరు నియోజకవర్గం ఏర్పడింది.